కోడలెందుకు రోరయ్యా అత్త మామల సేవయ్యని,
కోడలెందుకు రారయ్యా అత్త మామల సేవ,
అలరే కోడలెందుకు రోరయ్యా అత్త మామల సేవయ్యని,
కోడలెందుకు రారయ్యా అత్త మామల సేవ,
మరే కోడళ్ళను కష్టపెట్టే అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను కష్టపెట్టే
కోడలెందుకు రారయ్యా కోడళ్ళను కష్టపెట్ట,
మనతో మర్మం ఇచ్చి మాట చెప్పని సోమతెందుకు రోరయ్యా, మర్మం ఇచ్చి మాట చెప్పని
కోడలెందుకు రారయ్యా మనం ఇంటి మాట చెప్పని,
బలబలే సోమతెందుకు రోరయ్యా, మర్మం ఇచ్చి మాట చెప్పని
కోడలెందుకు రారయ్యా మనం ఇంటి మాట చెప్పని,
పంట వంటని కుంట నిండని చెరువు ఎందుకు రోరయ్యా, పంట వంటని కుంట నిండని
ఎందుకు రారయ్యా పంట వంటని కుండని,
అయ్యా కను సైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కను సైగా తెలుసుకొని
ఎందుకు రారయ్యా కనుసైగా తెలుసుకోని,
ఇక పట్టు పట్టి బండి నడవని ఎట్లు ఎందుకు రోరయ్యా, పట్టు పట్టి బండి నడవని
ఎందుకు రారయ్యా పట్టుబట్టి బండి నడవని,
అరరే బండి కడితే నడవనెట్లు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెట్లు
ఎందుకు రారయ్యా బండి కడితే నడవని,
బలబలే ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెట్లు.
ఎందుకు రారయ్యా బండి కడితే నడవని,
అరరే తిరుపతి శ్రీరంగమైనా తిరగబట్టేనా తల్లి, తిరుపతి శ్రీరంగమైనా
తిరగబట్టేనా తల్లి తిరుపతి రంగమైనా,
ఇక ఓనంది మానంది తిరగబట్టేనా తల్లి, ఓనంది మానంది
తిరగబట్టేనా తల్లి ఓనంది
ఇక ఎందునా ఏ దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మా, ఎందునా ఏ దేవుడైనా
వాడే అమ్మా ఎందునాయే దేవుడైనా,
ఇక కలలోనా దేవుడైనా కల చెప్పాడే అమ్మా, కలలోనా దేవుడైనా
కలపడే అమ్మా కరుణోనా దేవుడైనా,
మదిలోనా దేవుడైనా మాట చెప్పాడే అమ్మా, మదిలోనా దేవుడైనా.
చెప్పడే అమ్మా మదిలోనా దేవుడైనా,
అరే రామ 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 రఘురామో దేవా రామ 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 రామ
రామ రామ దేవా రామ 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 రామ
ఓ దేవా నీ నామా స్మరణ మరువం రోరయ్యా, ఓ దేవా నీ నామా
రామ రామయ్యా ఓ దేవా
బలబలే ఓ దేవా నీ నామా స్మరణ మరువం రోరయ్యా, ఓ దేవా నీ నామా.
రామ రామయ్యా ఓ దేవా నీ నామా.
తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ వేములవాడ నల్లగొండ కొండగట్టు ధర్మపురి గుళ్ళల్ల పూజలు కడుతున్నది. గూడెం అయ్యప్ప స్వామి మాల వేస్తున్నది, గూడెం సత్యనారాయణ నోములు నోముతున్నది. ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని గుళ్ళల్లో పూజలు కట్టినా గాని ఏడుగురు కొడుకుల తోడ సుందరవ్వ ఒక బిడ్డ సంతాన ఫలము దొరుకుతలేకపాయే.
ముడుగని పుణ్యము లేదు, పట్టని వ్రతము లేదు, నోమను లేవు లేదు, చెయ్యని పూజ లేదు, భగవంతుడి సేవలల్లా పాల్గొంటున్నదే అమ్మా. ఆ కన్న తల్లి చూడుండి అవ్వలారా, గుడి లేని ఊరి లోపల గుడి కట్టిస్తున్నది, బడిలోని ఊరు లోపల బడి కట్టిస్తున్నది.
జై భవాని.
గుడి కట్టించిన పుణ్యమేనన్నారు, బడి కట్టించిన పుణ్యమేనన్నారు. మరి ఏ జన్మ లోపల ఏ పాపం వేసుకున్నామో, తాగేటి బావులే కూలిపేసినమో, తినేటి విస్తార్లు తీసి పాడేసినమో, చిన్న పిల్లగల్ల గొంతులు విసికి చంపినమో, మంచి నీళ్ళ బావులు ఊడిపేసినము కావచ్చునా అని, ఆవులు తినే గడ్డి కాలబెట్టము కావచ్చు, ఎడ్లు తినే గడ్డి కాలబెట్టము కావచ్చు, నడిచేటి బాటలల్లో కంపలు కొట్టేసినము కావచ్చు, చిన్న పిల్లగాళ్లకు తల్లినే వాపినమో, తల్లులకు చిన్న పిల్లగాళ్ళనే వాపినమో అని అయ్యో ధరణి మీద పడ్డది రామోజే రామా, అయ్యో ధరణి మీద పడ్డది రామోజే రామా. నాదా ఓ నాదా,
అయ్యో నాగరావే ప్రాణనాథ రామోజయ రామ.
నాదా నాదా నీ మాట వినకుండా పోనాదా, నాదా నీ మాట వినకుండా పోనాదా,
మాట వినకుండా ఓరారా, అయ్యో నీ మాట వినకుండా ఓరారా,
నేను అడవిలల్లి వచ్చినాను పోనాదా,
నేను అడవిలో వచ్చినాను ఓరారా,
ఇక కొడుకుల తోడా కాదే పోనాదా,
కొడుకుల తోడన్నాదే ఓరారా,
నా కొడుకుల తోడన్న కాదే పోనాదా,
కొడుకుల తోడన్నాదే ఓరారా,
నాకు బిడ్డలు కావాలని పోనాదా,
బిడ్డలుగా వారనాని ఓరారా,
నేను లేని పోరు పెట్టినాను పోనాదా,
నేను లేని పోరు పెట్టినారా ఓరారా,
నా బిడ్డలు నా బిడ్డలు అని పోనాదా, నేను ఏ పేరు కచ్చినాను పోనాదా,
బిడ్డలా బిడ్డలాని ఓరారా, నేను పేరు కచ్చినారా ఓరారా,
ఇక ఓరోరు దేవుడా ఓ దేవుడా,
అయ్యో ఓరోరు దేవుడా రామో దేవుడా,
ఇక నీ గుడి గుండాలు గాను ఓ దేవుడా,
నీకు ఉండాలి గాను ఓ దేవుడా,
నీ గుళ్ళ పోలు పోయ్యరా జంగమరా,
నీ గుల్ల పాలమయ్యరా దంగవాడా,
నీ ఎండుకొండ పిండిగాను జంగమారా,
ఎండుకొండ పిండిగాను దంగవాడా,
అది ఏనుగుల శోభ నడవా ఓ దేవుడా,
అయ్యో ఏడుగుల సోమరనువా ఓ దేవుడా,
నీ బయడుకొండ పిండిగాను జంగమారా,
బయటకొండ పిండిగాను దంగవాడా,
అది బావులా శోభ నడవా ఓ దేవుడా,
బాబురా సోమరనువా ఓ దేవుడా,
ఇక మంది అన్నారు కలిసి ఓ దేవుడా,
మంది అన్నారు కలిసి ఓ దేవుడా,
ఇక ఇక మైసాచి బగాలేస్తే ఓ దేవుడా,
అయ్యో మైసంతి మగాలంటే ఓ దేవుడా,
నేను ముద్దావిడి కాలపోగా నేనెత్తినా, నేను ముద్దావిడి కాలపోగానే నేతినా
ముద్దా వెలిగాల బాగా ముద్దావిడి కాల బాగానే ఎత్తినా.
ఓరి సంగమోడా, నువ్వు అన్నం ఉన్న వారికి పిలగళ్ళనియవు, పిలగళ్ళనిచ్చిన కాడ అన్నాన్నియవు, నవ్వేటోళ్ళని ఏడిపిస్తావు, ఏడిచేటోళ్ళను నవ్విస్తావు రజే సంగమోడా. ఇక ఆడవిల్ల సుందరవ్వ ఓ దేవుడా, ఇక కలకల కన్నీరు తీసే ఎవరాలా, ఇక కలకల కన్నీరు తీసే ఓ దేవుడా. ఆగో ఆ కన్న తల్లి చూడు ఎవ్వరాలా, ఎండలు ఎండ మామూలు తెలవదు, ఎండలు వాన మామూలు తెలవలేదు. ఎండల్లో వస్తంటే మీద ఎండలు కొడుతున్నది, కింద కాళ్ళు కాలుతున్నాయి. తామరా కడువంటి పాదము ధరణి మీద పెడుతుంటే గవ్వలోనే పొక్కులు వస్తున్నాయి, పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు పడుతున్నాయి. ఆ కన్న తల్లి వచ్చేటి తొవ్వ లోపల కలకల కలకల కన్నీరు తీసుకుంటా వచ్చేటి తొవ్వ లోపల, ఆగు ఆ కన్న తల్లి సుందరవ్వ వచ్చేటి తొవ్వ లోపల ఒక్క పాడుబడ్డ గుడి కనబడుతున్నది. ఆగు అల్లంత దూరాన గుడి కనబడుతున్నది, కారునల్ల పుట్టున్నది, కంచెల్ల మర్రున్నదాట. కారునల్ల పుట్ట కాడికచ్చి చూసే వరకల్లా, కంచెల్ల మర్రి కిందికచ్చి చూసే వరకల్లా కాకుల ఎరువంత కాళ్ళ వంటి కనబడుతున్నది, పిట్టల ఎరువంత పిక్కల వంటి కనబడుతున్నది. పరటాల కొంగు లోపల కన్న తల్లి ఎరువంత ఎత్తిపోస్తున్నది. ఆ తల్లి పోయేటప్పుడు తట్ట తీసుకపోబాయే, పార తీసుకపోబాయే, కొంగునే తట్టగా వేసుకున్నది, చేతునే పారగా గావించి చేతులతోటి కొంగు లోపల ఎరువంత తీసుకొని బయట వారవయ్యంగా ఆ వెర్లింగం ఆ పుట్ట కన్న మీద నడి కన్న మీద కన్నబడ్డది. ఓ తల్లులారా, ఆవిరి లింగం కళ్ళబడ్డంక ఆ లింగాన్ని శుద్ధి చేసింది గంగ నీళ్లతోటి, పూలతోటి పూలాభిషేకం చేస్తున్నది, పాలతోటి పాలాభిషేకం చేస్తున్నది. పత్రి అంటే మారడు ఆకులు తీసుకొచ్చి అభిషేకం చేస్తున్నది. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణో అన్నారు. అల్లి పూలు రెండైనా అర్ధములు వేరైనా మా ఆడవాళ్ళ మరో ఆడోళ్ళకెరుకు అంటారు. మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగొళ్ళ మర్మం మొగొళ్ళకెరుకు అంటారు. ఓ తల్లి పార్వతీదేవి, నీకిద్దరు కొడుకులున్నారు. పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమార స్వాముండంగా నీ భర్తకు మీ భర్త లోకాల శంకరునితోటి పోరు పెట్టుకొని కాట్ల పుట్టిన కర్రె ఓషమ్మను ఓడిగట్టుకోలేదా? వరాన రేణుక ఎల్లమ్మను ఓడిగట్టుకోలేదా? నాకు కూడా గట్ల ఒక్క బిడ్డ కావాలన్నా అని ఆ కన్న తల్లి సుందరి దేవి ఆగో ఆ కారణల్ల పుట్టకాడ కంచెల్ల మర్రి కింద ఊడలతోటి మర్రి ఊడలుకున్నది, పంగలతోటి మర్రి పడ వృక్షం ఉన్నది. ఆ మర్రి కాడ కన్న తల్లి పుట్ట ముందట కూర్చొని భగవంతుడి పూజలు సేవలు ఎట్లా చేస్తున్నది ఓ తల్లులారా.